మరి ప్రవీణ్ మన విశాఖవాసి అవ్వడం మనందరూ గర్వించదగ్గ విషయం. నేను 2006లో నిర్మించినటువంటి పిల్లల ప్రొడక్షన్స్ బ్యానర్పై నాసెలియా చిత్రానికి మొత్తం అన్ని songs, dubbing, editing, everything Praveen గారి దగ్గర చూసుకున్నారు. అలాగే నేను మహేష్ బాబు అర్జున్ సినిమా మా వరండా మదురైకు తమిళ్లో నేను డబ్ చేశాను, పెద్ద హిట్ అయింది పిల్లల ప్రొడక్షన్స్ బ్యానర్. దానికి కూడా ఆయన ఇన్ఛార్జ్ కూడా అన్ని చూసుకున్నారు. మరి ఒక మంచి ఆశయంతో మన ముందుకు వచ్చి ఈరోజు ఈ ప్రెస్ మీట్ మన రాజుగారి ఆధ్వర్యంలో ఈ మంచి బృహత్తమైనటువంటి ఒక గొప్ప సందేశాత్మక చిత్రాన్ని అన్ని భాషల్లో చేయడానికి ఆయన ముందుకు వచ్చారు. ఈ రోజు మన visakhapatnam తరఫున నేను ప్రత్యేకంగా ప్రవీణ్ చక్రవర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఈ ప్రవీణ్ చక్రవర్తి గారు నేను సుమారుగా ఒక సంవత్సరం నుంచి స్నేహితులు. వేరే కార్యక్రమంలో కలిసి ఆయన పద్ధతి నాకు నచ్చి, నా పద్ధతి ఆయన నచ్చి ఒక చిత్రాన్ని చేద్దామని ఆయన ప్రపోజ్ చేశారు. ప్రపోజ్ చేసినప్పుడు అది కాదండి, ఇది చేద్దాం చూడండి బాగుంటుందని నేను అన్నప్పుడు నా మాటకు అంగీకరించి ఆయన అన్నీ చేసి కరెక్ట్ ఇది బాగుంటుందండి, మనకి తప్పకుండా మన విజయం సాధిస్తాం ఈ విషయంలోని, కొత్త టైపులో నేను అంతా తీసుకొస్తాను తీస్తానని చెప్పి అయినా నేను మా ఈ కథ సేకరణ చేసిన శ్రీ అప్పారావు గారు మేమందరూ కృషి చేసి కూర్చొని 3 నెలల ఫలితం తర్వాత మేము మా కృషి 3 నెలల ఫలితం తర్వాత ఇప్పుడు ప్రయాణం మొదలెట్టాడు చిత్రం నిర్మించడానికి. తప్పకుండా అది ఎంతో విజయం సాధించిందని ఎంతో ఆశగా ఉంది. దాని గురించి అన్ని భాషల్లోని ఆయన చేద్దాం అన్నారు, నేను సరే అన్నాను. అన్ని విధాలా నేను ఆయనకి తగిన ప్రోత్సాహం ఇచ్చి ముందుకు వెళ్ళమని చెప్తున్నాను.
చెప్పిన సాక్ష్యం మేము చేయడానికి కారణం ఏంటంటేనండి, మాకున్న కొలమానాలు, మాకున్న ఆలోచనలు, అంటే ఒక సినిమా ఇప్పుడు కొత్త కోణంలో వెళ్తుంది. ఇప్పుడు సినిమాకి ఏంటంటే ఇప్పుడు మీరు చూసారంటే నిర్మాణం అంతా కూడా ఒక కొత్త రూపంలో వెళ్తుంది. ఎలా ఉంటుంది? అవసరం లేని వాళ్ళు నటించడము, అవసరం ఉన్న వాళ్ళు నటించకపోవడము, ఇదంతా జరుగుతుంది. నేను తీసుకొచ్చిన కథ జగపతిరాజు గారు విని, ఇది మనము చాలా మీరు కొంచెం అడ్వాన్స్గా చేశారు, సాంకేతికంగా చాలా మనకి కావాలి, అందుకే నా దగ్గర ఒక కథ ఉంది చూడండి అన్నారు. ఆ కథలో ఏంటంటే కొన్ని పరిమితి గల పాత్రలు, ఒక కాలానికి చెందిన కథ. అప్పుడు నేను చెప్పింది ఏంటంటే, సార్ ఇది బాగుంది, కాకపోతే ఏంటంటే ఆ కాలాన్ని మనం పూర్తిగా చిత్రీకరించడం అన్నది కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే మేము ఆరంభంలోనే చేస్తున్నాం కనుక ఈ సినిమాలో రెండు కాలాన్ని కలిపి కథను మళ్ళీ సరికొత్తగా అల్లి సంగీత పరంగా వాటిని తీసుకొచ్చానండి. ఇతివృత్తం ఒకే ఒక మాటలో ఒకే ఒక లైన్లో చెప్పాలి అంటే నమ్మకానికి పవిత్ర ప్రేమకు మధ్య పోరాటం అండి. ఇది రెండు కాలాన్ని కలిపే కథ.